ఇప్పుడు మీరు సాదాసీదా వ్యక్తులే కావచ్చు, కానీ రాబోయే దినాలలో మీరే ఏమవ్వాలి? గొప్ప భక్తులు అవ్వాలి, గొప్ప విశ్వాసులు అవ్వాలి, గొప్ప భక్తురాండ్రుగా చరిత్రలో కనబడాలి. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా, ఆసక్తితో, అతనిలో ఆసక్తి పుట్టింది, ఎక్కడికో పోయాడు. ఎదిగిన వాళ్ళందరూ ఒకప్పుడు ఒదిగిన వాళ్లే, గొప్పవాళ్ళైన వాళ్ళందరూ ఏమీ లేని వాళ్లే. కాకపోతే వాళ్ళ సాధన, వాళ్ళ భక్తి వాళ్ళని ఈరోజు ఎక్కడో తీసుకెళ్లి నిలబెట్టింది. అలా మీ కుటుంబాలు మీరు కూడా తప్పకుండా వర్ధిల్లుతారు. ఇది పచ్చి నిజం. తప్పకుండా వర్ధిల్లుతారు. మీరు వర్ధిల్లడాన్ని ఎవ్వడూ ఆపలేడు. మీకు వచ్చేదాన్ని కూడా ఎవ్వడూ ఆపలేడు. దేవుడు నిన్ను ఇష్టపడటం ప్రారంభిస్తే నీ ఎదుగుదల ఎవ్వడూ ఆపలేడు. దేవుడు నిన్ను ప్రేమించడం ప్రారంభిస్తే నీ ఆశీర్వాదాన్ని ఎవడు అడ్డుకోలేడు. దేవుడు నిన్ను బలపరచడం ప్రారంభిస్తే నీ సామర్థ్యాన్ని ఎవడు తగ్గించలేడు. నువ్వు ఎక్కడున్నా హీరో అయిపోతావు అంతే. నువ్వు ఎక్కడున్నా విజయకేతనాన్ని ఎగరేస్తావు. నువ్వు అలా వెళుతూ